హాయ్ అండి, welcome to my channel Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. రేపు మంగళవారం, పైగా చైత్ర పౌర్ణమి. అందరూ కూడా గుర్తుపెట్టుకొని లక్ష్మీదేవికి సాయంత్రం 5 లోపు ఈ ఒకటి సమర్పించినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. జీవితం అంతా కూడా మారిపోయి ఎంత అప్పున్నా సరే తీరిపోతుంది. రేపు మంగళవారం కాబట్టి నేను చెప్పే ఈ ఒక్క పనిని చేసినట్లయితే మీ జీవితం అనేదే మారిపోతుందండి. మీరే ఎదుటివారికి అప్పిచ్చే స్థితికి ఎదుగుతారు. మంగళవారం ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి ఉండే అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. కొంతమంది ఉంటారండి, అప్పులు చేస్తూ ఉంటారు, కష్టపడి డబ్బులను సంపాదించి అప్పును తీర్చేయాలి అని అనుకుంటారు. సరే అని చెప్పి ఒక అప్పును తీర్చేలోపు మళ్ళీ ఇంకొక అప్పు అనేది మొదలైపోతూనే ఉంటుంది. అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా అప్పులు అనేవి ఉంటూనే ఉంటాయి. అలాంటి వారు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే తప్పకుండా జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా శీఘ్రంగా విజయవంతంగా సాగుతాయి. ఇలా అప్పులుండడం వల్ల మానసిక ఆందోళన పెరిగిపోవడం, కుటుంబం అంతా కూడా తల్లడిల్లిపోవడం జరుగుతుంది. కాబట్టి చాలా పరిహారాలు చేసి ఉంటారు కదండి అందరూ. తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసినట్లయితే వెంటనే మీకు రిజల్ట్ అనేది పక్కాగా కనపడుతుందండి. అసలు అప్పు అనేది ఎందుకు అవుతుందంటే మనం చేసే వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడం, ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకోలేకపోవడం, వచ్చిన సంపద అనేది చేతిలో నిలవకపోవడం, వచ్చినా కూడా ఆ సంపద అనేది ఖర్చులకు సరిపోకపోవడం వల్ల అప్పులు అనేవి చేయటం అయితే జరుగుతుంది కదండి. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారాన్ని మీరు పాటించినట్లయితే తప్పకుండా మీ అప్పులన్నీ కూడా చక్కగా తొలగిపోయి ఉన్నత స్థితికి అయితే చేరగలుగుతారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరించండి. తప్పకుండా కూడా మంచి ఫలితం అయితే మీకు లభిస్తుంది. వీడియోలోకి వెళ్ళే దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఏంటంటే, మంగళవారం అప్పులు ఎక్కువగా ఉన్నాయని బాధపడుతూ ఉండేవారు ఎర్రని వస్త్రాలను అస్సలు ధరించకూడదు. అదేవిధంగా మంగళవారం ఎవరి దగ్గర నుంచి కూడా అప్పు అనేది తెచ్చుకోకూడదు. మంగళవారం అప్పు తెచ్చుకుంటే మరలా మరలా కూడా అప్పు చేయవలసిన పరిస్థితులు అయితే ఏర్పడతాయండి. కావాలి అని అనుకుంటే మీరు మంగళవారం రోజు తప్పకుండా అప్పునైతే తీర్చవచ్చు. ఎంతో కొంత మీ దగ్గర ఎంతున్నా కూడా అంత డబ్బుని తీసుకువెళ్ళి మీరు మీ అప్పు తీర్చడంలో జమ వేసినట్లయితే తొందరగా మీ అప్పు అనేది తీరిపోవడం జరుగుతుంది. మంగళవారానికి ఇంత శక్తి ఉంది. ఎవరైతే జీవితంలో ఎదుగుదల కావాలి అని అనుకుంటున్నారో, అప్పుల బాధల నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారో, ఇంకా ఎప్పుడు కూడా అప్పులు చేయకూడదు అని అనుకుంటున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని అయితే పాటించండి.
ప్రతి ఒక్కరి జీవితంలో అప్పులు ఉండడం అనేది సర్వసాధారణం అండి. అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు. అంటూ ఉంటారు కదండి, చిన్న స్థాయిలో ఉండేవారికి చిన్న అప్పులు, పెద్ద స్థాయిలో ఉండేవారికి పెద్ద అప్పులని. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా అయితే అప్పులనే ఉంటుంది. కానీ కొంతమంది జీవితంలో ఏంటంటే ఈ అప్పులకు సంబంధించిన డబ్బులు కట్టడానికి మాత్రమే జీవితం అనేది సరిపోతూ ఉంటుంది కదా. అలాంటి వారు చక్కగా ఈ చిన్న చిన్న పరిహారాలను చేస్తూ వాటి నుంచి తేలికగా బయటపడవచ్చు. చిన్నదైనా కానివ్వండి, పెద్దదైనా కానివ్వండి, ఏ అప్పు సమస్యలతో బాధపడుతున్న వాళ్ళైనా తప్పకుండా ఈ పరిహారాన్ని చేయవచ్చు. మంగళవారానికి చాలా ఎక్కువ శక్తి అయితే ఉంటుందండి. ఎందుకంటే మంగళవారం ఏ పనిని మొదలుపెట్టినా కూడా అది మంగళప్రదంగా సాగుతుందని పెద్దవారు చెప్తూ ఉంటారు కదండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల ధనం అనేది ఆకర్షించబడుతుంది. ఇంట్లో సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనశ్శాంతి అనేది ఏర్పడుతుందని మన పురాణ గ్రంథాలు అయితే చెప్తున్నాయి. అలాగే ఏంటంటే అండి, ఈ పరిహారం చేయాల్సిందే మనం సాయంత్రం 6 లోపు చేయాలన్నమాట. 5 నుంచి 6 లోపు ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే అత్యంత శక్తివంతంగా అయితే పనిచేస్తుంది. మీరు సాయంత్రం రేపు మంగళవారం రోజున చక్కగా తలస్నానం చేసేసిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి దీపం వెలిగించుకొని సాంబ్రాణి ధూపం బాగా చూపించాలండి. చూపించిన తర్వాత చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి అదేవిధంగా 2 తామర పువ్వులను తప్పకుండా లక్ష్మీదేవికి అయితే సమర్పించాలండి. ఎప్పుడైతే మనం ఈ 2 తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించామో వాటితోనే అమ్మ చాలా ఎక్కువగా మనకి ప్రసన్నురాలు అయిపోతుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ఎర్రటి క్లాత్ని తీసుకొని దాంట్లో గురువింద గింజలు 5, అదేవిధంగా గోమతి చక్రాలు 11, పచ్చకర్పూరం చిన్న ముక్కను పెట్టేసి మూట కింద కట్టి లక్ష్మీదేవి యొక్క పటం ముందు ఉంచి ఆ మూటకి కూడా మీరు ధూపం అనేది బాగా చూపించాలండి. ఇలా చూపించిన తర్వాత మీ దగ్గర పసుపు కుంకుమలు ఉంటాయి కదా, వాటితో లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాన్ని తప్పకుండా పఠించవలసి ఉంటుంది. తర్వాత కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం అయితే పఠించి ఇప్పుడైతే మీ మనసులో ఉన్న సంకల్పాన్ని ప్రశాంతంగా అమ్మవారికి అయితే చెప్పుకోండి. ఉన్న అప్పులన్నీ కూడా తొలగిపోవాలి, ఎప్పటికీ కూడా అప్పు అనేది చేయకూడదు, జీవితంలో ఉన్నత స్థానానికి చేరాలి అని ఈ విధంగా అమ్మవారికి మీ మనసులో ఉన్న సంకల్పాలన్నింటినీ కూడా చెప్పండి. తరువాత ఈ మూటను దీపారాధన ఎప్పుడైతే పూర్తవుతుందో, పూర్తయిన తర్వాత మీ బీరువాలో దీన్ని భద్రపరుచుకోవచ్చు. లేదంటే వ్యాపార స్థలాలలో మీరు ఎక్కడైతే లాకర్లు అంటూ ఉంటారు కదండి, వాటిలో డబ్బులు పెట్టుకుంటూ ఉంటారు కదా, వాటిలో అయినా సరే ఈ మూటను ఉంచుకున్నట్లయితే వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. అప్పులనేవన్నీ కూడా తొలగిపోయి వ్యాపారంలో వృద్ధి అనేది జరుగుతుంది. ఇంట్లో మనశ్శాంతి అనేది ఏర్పడుతుంది. చేయటం వల్ల ఏం జరుగుతుందంటే జీవితంలో ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. అప్పు చేయవలసిన పరిస్థితి అనేది ఎప్పటికీ కూడా ఏర్పడదు. ఎప్పుడు కూడా నమ్మకంతో పరిహారాలను ఆచరించాలి. ఇలా నమ్మకంతో ఎప్పుడైతే పరిహారాలను ఆచరిస్తున్నామో అప్పుడు ఆ పరిహారం అనేది మనకి చక్కగా ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ నమ్మకం లేకుండా ఏదో పరిహారం చెప్పారు కదా చేద్దామని కాకుండా నమ్మకంతో 100కి 100 పాళ్ళు చేసినట్లయితే ఫలితం అనేది మెండుగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తొందరగా మీకు సిద్ధిస్తుంది.
ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి లక్ష్మీమాత యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందండి. Thank you for watching.